హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ దగ్గర పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, ఎనుములు కానీ ఉంటే గిన మన ఛానల్ యొక్క నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీ పేరు, mobile number, address, video send చేస్తే కనుక మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్న గేదెలు వచ్చేసి రాజమండ్రి దగ్గర ఉన్నాయండి. ఇవి పాలు వచ్చేసి 12 లీటర్ల నుంచి 18 లీటర్ల వరకు ఇస్తాయి. 80,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మీరు మాట్లాడచ్చు. పాల గ్యారెంటీ అయితే ఉంటుంది. అక్కడే ఉండి 2-3 రోజులైనా మీరు పాలు చూసుకొని తెచ్చుకోవచ్చు. ఎనుము ఎటువంటి గ్యారెంటీ అయినా ఇస్తామంటున్నారు వీళ్ళు. నచ్చితే గిన తెచ్చుకోండి అక్కడికి వెళ్ళేసి. గేదెలు అయితే చాలా బాగుంటాయి. గ్రేడెడ్ ముర్రా హర్యానా గేదెలు అయితే ఉండవు వీళ్ళ దగ్గర.